హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? మీరందరూ హ్యాపీగా ఉన్నారు, హెల్తీగా ఉన్నారు, స్ట్రాంగ్గా ఉన్నారు అని అయితే అనుకుంటున్నానండి. ప్రతిరోజు నా మెడిటేషన్లో మీరు ఏదైతే కోరుకుంటున్నారో మీ విషెస్ అన్నీ కూడా ఫుల్ఫిల్ అవ్వాలని నేను ప్రతిరోజు మెడిటేషన్లో యూనివర్స్కి కన్వే చేస్తున్నానండి. అందరివి కూడా మీరు ఏదైతే కోరికలు ఉన్నాయో అవన్నీ కూడా తొందరలోనే యూనివర్స్ ఫుల్ఫిల్ చేస్తుందండి. బిలీవ్ చేయండి, చక్కగా హ్యాపీగా ఉండండి, స్ట్రాంగ్గా ఉండండి. ఇప్పుడైతే మనం లేట్ చేయకుండా రీడింగ్లోకి అయితే వెళ్ళిపోదామండి. ఎవరెవరైతే నా కామెంట్స్లో తెలియజేస్తున్నారో, మీ ఒపీనియన్స్ షేర్ చేస్తున్నారో, మీ ఫీలింగ్స్ షేర్ చేస్తున్నారో వాళ్ళందరికీ కూడా thank you, thank you so much అండి. హార్ట్ఫుల్గా నేను thank you so much చెప్పుకుంటున్నానండి. సో యూనివర్స్ మనకి ఈరోజు మీ లైఫ్లో ఎలాంటి చేంజెస్ ఈ 2-3 డేస్లో రాబోతున్నాయి, అది రిలేషన్షిప్ వైజ్ కానీ, కెరియర్ వైజ్ కానీ, బిజినెస్ రిలేటెడ్గా కానీ ఏం చెప్పబోతుంది అనేది రీడింగ్లో చూసేద్దామండి. మీ ఎనర్జీస్ అన్నిటినీ కూడా చక్కగా యూనివర్స్కి కనెక్ట్ చేసుకోండి. సో మీరు ఎవరికైనా పర్సనల్ రీడింగ్స్ కావాలి అనుకుంటే నా నెంబర్ అయితే స్క్రీన్ పైన ఉంటుంది. వాట్సాప్లో నాకు మెసేజ్ చేస్తే నేను డీటెయిల్స్ అయితే ప్రొవైడ్ చేస్తానండి. ఇదైతే పూర్తిగా timeless and general reading. So మీకు కనుక రెజినేట్ అయితే మీరు కంటిన్యూ చేయండి. మీకు కనుక రెజినేట్ అవ్వట్లేదు అంటే ఈ రీడింగ్ మీకోసం కాదు అనేది అర్థం చేసుకోండి. ఇన్ కేస్ రెజినేట్ అవ్వకపోయినా పర్వాలేదు, మేము చూస్తాము అంటే మీరు చూడొచ్చు. రెజినేట్ అయిన పాయింట్స్ ఏవైనా ఉంటే వాటిని మీరు కనెక్ట్ చేసుకోండి, లేనిది వదిలేసేయండి. టైమ్లెస్ రీడింగ్ కాబట్టి ఏ టైంలోనైనా కూడా మీరు రీడింగ్ అయితే ఫాలో అవ్వచ్చు. యూనివర్స్ రైట్ మెసేజెస్ని, ప్రాపర్ మెసేజెస్ని అయితే అందించండి. యూనివర్స్ మీరు ఇచ్చే ప్రతి ఆన్సర్కి కూడా thank you, thank you so much universe. నేను ఆల్రెడీ షఫుల్ చేసేసుకున్నానండి. యూనివర్స్కి మీ ఎనర్జీస్ అన్నిటినీ కూడా కనెక్ట్ చేసుకోండి. మీరు ఏం తెలుసుకోవాలి అనుకుంటున్నారో, మీకు ఏం కావాలి అనుకుంటున్నారో, అసలు మీ లైఫ్లో ఎలాంటి చేంజెస్ కోరుకుంటున్నారో, యూనివర్స్ సజెషన్స్ ఏ విధంగా ఉన్నాయనేది మొత్తం మీరు ఎనర్జీస్ కనెక్ట్ చేసుకుంటే యూనివర్స్ మీకు రిప్లైస్ అయితే ఇవ్వడం జరుగుతుందండి. లుకింగ్ ఆఫ్ వాండ్స్ చాలా చాలా స్ట్రాంగ్, అంటే స్ట్రాంగ్ మైండ్ సెట్తో మీరు ఏది కావాలనుకుంటున్నారో దాన్ని యాక్షన్ రూపంలో మీరు పెట్టబోతున్నారంట. ఇన్ కేస్ మీరు రిలేషన్షిప్ వైజ్ మీరు ఎమోషనల్ బాండింగ్ మీ పార్ట్నర్ విషయంలో కనుక చూస్తున్నట్లయితే పర్సన్ అయితే చాలా స్ట్రాంగ్ మైండ్ సెట్తో ఉన్నారు. మీరు అంటే ఏ డెసిషన్ తీసుకోవాలి అనే విషయంలో, అంటే ఒక క్లారిఫికేషన్ విషయంలో మాత్రం కాన్ఫిడెన్స్గా ఉన్నారు పర్సన్. ప్రతిదీ కూడా డెసిషన్స్ అయితే స్ట్రాంగ్గా ఉంటాయి. అండ్ ఇంకొకటి ఏంటంటే హిడెన్గా, అంటే ప్రతి డెసిషన్ని కూడా స్ట్రాంగ్గా తీసుకోవడమే కాకుండా మెచ్యూరిటీతో ఉన్నారు మీ విషయంలో. అండ్ దాపరికం కూడా ప్రతిదీ కూడా దాచిపెడుతున్నారు. లోపల ఏ ఫీలింగ్స్ అయితే ఉన్నాయో వాటిని బయటికి తెలియచేయకుండా దాచిపెడుతున్నారు అనేది కూడా తెలుస్తుందండి. అంటే మీ మీద ఇంట్రెస్ట్ ఉన్నా కూడా, మీ మీద లవ్ ఉన్నా, మీ మీద ఎఫెక్షన్ ఉన్నా వాటిని కూడా దాచిపెడుతున్నారట పర్సన్. ఎందుకంటే మేబీ వాళ్ళ పొజిషన్, ఇప్పుడు ఉన్న పొజిషన్ అట్లాంటిది అని యూనివర్స్ చెప్తుంది. అంటే వాళ్ళొక కింగ్ పొజిషన్లో ఉన్నారు, వాళ్ళొక కీ పొజిషన్లో ఉన్నారు, వాళ్ళొక స్ట్రాంగ్ మైండ్ సెట్తో ఉన్నారు. సో అట్లాంటి సిచ్యువేషన్స్లో ఉన్నప్పుడు వాళ్ళ ఫీలింగ్స్ ఏవైనా బయట పెడితే వాళ్ళ రెప్యుటేషన్ దెబ్బతింటుంది అని అనుకోవచ్చు, లేకపోతే వాళ్ళ కెరియర్ దెబ్బతింటుంది అనుకోవచ్చు. అందువలన ఆ లవ్ని కానీ ఏదైతే సీక్రసీ ఉంటుందో దాన్ని అంతటిని మెయింటైన్ చేస్తున్నారు, లోపల లోపలే దాచిపెట్టుకుంటున్నారు అనేది తెలుస్తుంది. కానీ ఈ సిచ్యువేషన్స్లో మీ సిచ్యువేషన్స్ ఎలా ఉన్నాయంటే, మీకు వాళ్ళ మీద ప్రేమ ఉంది, వాళ్ళకి మీ మీద ప్రేమ లేదు అన్నట్లు మీకు అనిపిస్తుంది. ఎందుకంటే వాళ్ళు స్ట్రాంగ్ మైండ్ సెట్తో ఉన్నారు, ఏది మీకు చెప్పదలుచుకోవట్లేదు, అన్నీ హిడెన్ చేస్తూ అన్నీ సీక్రెట్గా మెయింటైన్ చేస్తున్నారు, అన్నీ దాచిపెట్టుకుంటున్నారు మనసులోనే, బయటికి ఓపెన్ చేయకుండా. సో అట్లాంటి సిచ్యువేషన్లో మీకు ఏమనిపిస్తుంది, మీ సోల్మేట్ మీ పార్ట్నరు మీతో కరెక్ట్గా లేరు, వాళ్ళ మనసులో ఇంకేదో ఉంది, నా మీద ప్రేమ చూపించట్లేదు, ఏదో చేస్తున్నారు కానీ మా మీద ఇంట్రెస్ట్ అయితే లేదు అన్నట్లు మీ ఆలోచన అయితే ఉంటుందంట. దానివల్ల కొంతవరకు డిస్టర్బెన్సెస్ అనేవి ఎక్కువ అవుతున్నాయి అనేది కూడా యూనివర్స్ చెప్తుంది. ఎప్పుడు వాళ్ళు ఏం ఆలోచిస్తారంటే సమయం కోసం వెయిట్ చేస్తున్నారంట. మీతో వాళ్ళ మనసులో ఏదైతే మాట ఉందో అది చెప్పాలి, నా డ్రీమ్ ఏదైతే ఉందో అది కంప్లీట్గా తీసుకెళ్ళాలి ముందుకి అన్నట్లు వెయిట్ చేస్తున్నారు. కానీ ఆ సిచ్యువేషన్స్ ఇంకా రావట్లేదంట. కానీ డ్రీమ్లో మాత్రం మీతో ఉన్నట్టు ఊహించుకోవడం, మీరు వాళ్ళ పక్కనే ఉన్నట్టు అనిపించటం, మీతోని ఏంటంటే ఒక రొమాంటిక్ వేలో మీతో మాట్లాడుతున్నట్లు ఉండటం, ఇట్లాంటివన్నీ కూడా వాళ్ళు ఊహల్లో ఊహించుకుంటున్నారు, రియల్ లైఫ్లో చెప్పట్లేదు. రియల్ లైఫ్లో ఇవన్నీ హిడెన్ చేసేస్తున్నారు, సీక్రెట్సీగా ఉంచుకుంటున్నారు. కానీ మీరు వాళ్ళ ఊహల్లో మాత్రం వాళ్ళ పక్కనే ఉంటున్నారంట, వాళ్ళ మనసులోనే ఉంటున్నారంట, వాళ్ళతోనే హ్యాపీగా ఉన్నట్లు, మీరిద్దరు కలిసి ఉన్నట్లు ఇట్లాంటివి అయితే వాళ్ళు ఆలోచించుకుంటున్నారు. వాళ్ళ థాట్స్ ఆ విధంగా ఉన్నాయి ఇప్పుడున్న సిచ్యువేషన్స్లో అనేది యూనివర్స్ చెప్తుందండి. అంటే ఎవరికైతే మీ పార్ట్నర్ మిమ్మల్ని సరిగా చూసుకోవట్లేదు, వాళ్ళు మీకు ఏం చెప్పట్లేదు అని అనుకుంటున్నారో వాళ్ళైతే చెప్పట్లేదు, కానీ లోపల మనసులో ఇట్లాంటి సిచ్యువేషన్స్ అన్నిటిని డ్రీమ్స్, వాళ్ళకి కొన్ని డ్రీమ్స్ ఉన్నాయి, ఆ డ్రీమ్స్ని డ్రీమ్స్ లాగే ఆలోచించుకుంటున్నారు, ఊహించుకుంటున్నారు అనేది చెప్తుందండి. అండ్ ఇంకా ఎలా ఉంటుందంటే ఎమోషనల్గా ఏదైతే యూనియన్ జరగాలి, ఏదైతే మాతో బాగా బాండింగ్ ఉండాలి మీరు ఏదైతే కోరుకుంటున్నారో అవన్నీ కూడా మీ లైఫ్లో జరుగుతాయి, కంగారు పడాల్సిన అవసరం లేదు. ఎమోషనల్గా మీ పార్ట్నర్ మీతోనే ఉన్నారు, బట్ వాళ్ళ సిచ్యువేషన్స్ బట్టి, వాళ్ళ స్టేటస్ బట్టి, మెయిన్ స్టేటస్ అనొచ్చు, అట్లాంటి బట్టి కూడా వాళ్ళు మీ దగ్గరికి రాలేకపోతున్నారు, మీతో చెప్పలేకపోతున్నారు. ఇంకొకటి ఏంటంటే వాళ్ళు ఉన్న పొజిషన్ కూడా అట్లాంటిది అనేది యూనివర్స్ చెప్తుందండి. ఇంకా ఎలా ఉందంటే మీరు కోరుకుంటున్నారు ఏదైతే ఉందో ఫైనాన్షియల్గా కూడా సెక్యూర్డ్గా ఒక లైఫ్లో మీకు కావాల్సిన ఫైనాన్షియల్ సెక్యూరిటీని కూడా ఇవ్వడానికి అవసరమయ్యే లాగా వాళ్ళు ఫైనాన్షియల్ సెక్యూరిటీని కూడా మీకు అందించాలని చూస్తున్నారు. కానీ దానికోసం మీరు కొంతవరకు ట్రై చేస్తున్నారు, వాళ్ళ హెల్ప్ కూడా మీకు దొరుకుతుంది అని. అంటే ఎవరైతే మీకు కొలీగ్స్ కానీ మీ హయ్యర్ అథారిటీస్తో మీకు ఎమోషనల్ బాండింగ్ ఉందో అట్లాంటి వాళ్ళకి ఇది రెజనేట్ అవుతుందండి. మీకు ఏ పాయింట్స్ అయితే రెజనేట్ అవుతున్నాయో మీరు ఆ పాయింట్స్ అన్నిటినీ కూడా నాకు మెన్షన్ చేయండి, కామెంట్స్లో చెప్పండి. అండ్ నెక్స్ట్ ఎలా ఉందంటే ఈ లవ్ ఏదైతే ఉందో, ఎమోషనల్ బాండింగ్ ఏదైతే ఉందో ఇది మీ సోల్మేట్తో ఇది ఈరోజు నిన్నటిది కాదు, ఇది గ్రౌండ్ లెవెల్ నుంచి వస్తుంది, సెక్యూర్డ్గా ఉంటుంది. పర్సన్ లోపల లోపలే మీతో మాట్లాడాలని, మిమ్మల్ని చూడాలని, మీతో ఉండాలి అని ఇట్లాంటివి ఆలోచనలు ఉన్నాయి. కానీ అవి బయట పెడితే లైఫ్కి రిస్క్, అంటే ఏంటంటే వాళ్ళ పొజిషన్కి చాలా ఇబ్బంది అవుతుంది, వాళ్ళ వర్క్కి ఇబ్బంది అవుతుంది, వాళ్ళ స్టేటస్కి ఇబ్బంది అవుతుందని లోపల అణిచిపెడుతున్నారు. అదంతా మీకు ఒకలాంటి ఇరిటేషన్ కలిగించడం, ఒక్కొక్కసారి మీకు కూడా తెలుసు అంటే ఈ పర్సన్కి నేనంటే ఇష్టం అని. కానీ ఆ పర్సన్ చెప్పకపోయేసరికి ఒక్కొక్కసారి మీకు ఈ పర్సన్ నన్ను కావాలనే అవాయిడ్ చేస్తున్నారు, ఈ పర్సన్కి నేను తప్ప వేరే వాళ్ళు ఎవరో ఇంట్రెస్ట్ ఉంది, వీళ్ళు ఇలా చేస్తున్నారు అలా చేస్తున్నారు అని మీకు అనిపిస్తుంది. ఒక్కొక్కసారి ఏమనిపిస్తుంది అంటే కాదు, ఇది గ్రౌండ్ లెవెల్లో నుంచి అంటే దీని మూలాలు ఇంకా ఎక్కడో ఉన్నాయి, అసలు ఎందుకు ఇంత అట్రాక్ట్ అవుతున్నాము, నేను ఎందుకు ఇంత అట్రాక్ట్ అవుతున్నాను అనేది కూడా మీకు అర్థం కావట్లేదంట. కానీ ఇక్కడే నాకు సెక్యూరిటీ దొరుకుతుందేమో అన్నట్లు కూడా అనిపిస్తుందంట. అంటే వాళ్ళ మీద మీకు అంత నమ్మకంతో ఉంటారు, అంత ఇదిగా మీకు అనిపిస్తుంది అనేది యూనివర్స్ చెప్తుందండి. ఇంకా ఎలా ఉందంటే ఒక మీ మధ్య బంధం, ఆ బాండింగ్ ఎలా ఉందంటే మీరు ఏం కోరుకుంటున్నారంట, మా మధ్య ఒక స్ట్రాంగ్ బాండింగ్ కావాలి, పర్సన్ ఎప్పుడు నన్ను వదిలేసి వెళ్ళకూడదు, నా సోల్మేట్ నాతో గట్టిగా స్ట్రాంగ్గా ఉండాలి, మా మధ్య ఎవరు రాకూడదు అన్నట్లు ఉన్నారంట. కానీ పర్సన్కి అవన్నీ తెలుసు, మీరు మీ మనసులో ఏదైతే మీరు ఎక్స్పెక్టేషన్స్ ఉన్నాయో అవి కూడా తెలుసు, అవి తీర్చాలి అనుకుంటారు. కానీ తీర్చే టైంకి వాళ్ళకి చాలా చాలా డిస్టర్బెన్సెస్ వస్తున్నాయంట, అంటే ఛాలెంజెస్ వస్తున్నాయంట, లైఫ్లో కొన్ని చేంజెస్ జరుగుతున్నాయంట. ఒక్కొక్కసారి ఏమనిపిస్తుందంటే ఈ రిలేషన్షిప్ ఇక్కడతో ఎండింగ్ అయిపోతుందా ఏంటి అన్నట్లు ఒక్కొక్కసారి అనిపించేస్తూ ఉంటుందంట. అట్లాంటి భయం కూడా వేస్తుంది అనేది చెప్తుంది. ఎందుకంటే వాళ్ళ సిచ్యువేషన్ ఆ విధంగా ఉంది అనేది యూనివర్స్ చెప్తుంది. సమ్టైమ్స్ ఒక్కొక్కసారి మీ పర్సన్కి ఆల్రెడీ మీరు కానీ మీ పార్ట్నర్ కానీ ఆల్రెడీ మ్యారీడ్ అయ్యి ఉండొచ్చు అనేది కూడా ఇక్కడ చెప్తుంది. ఎందుకంటే ఎవరైతే వాళ్ళ లైఫ్లో మీరు కాకుండా వాళ్ళ వైఫ్ కానీ హస్బెండ్ కానీ ఇట్లా ఉన్నారో వాళ్ళు ఏం చేస్తున్నారంటే వాళ్ళ మీద ఒక నిఘా పెట్టడం, వాళ్ళని కంట్రోల్ చేయడం, వాళ్ళని ఎక్కువగా హెరాస్ చేయడం. అంటే నువ్వెవరితోనైనా మాట్లాడుతున్నావా, నువ్వెవరితోనైనా చాట్ చేస్తున్నావా, నువ్వెవరితోనైనా ఇంకా ముందుకు వెళ్తున్నావా, ఏమైనా జరుగుతుందా నీ లైఫ్లో నాకు తెలియకుండా, అసలు నాకు తెలియకుండా ఏం జరగకూడదు, లేకపోతే నీ మీద నేను ఒక స్పై చేశాను, ఇట్లాంటివి అనమాట. కంట్రోల్గా ఎక్కడ వాళ్ళు కంట్రోల్ తప్పిపోతారో అన్నట్లు ఒక, లేదా థర్డ్ పార్టీ ఇన్ఫ్లుయెన్స్ ఇక్కడ ఎవరైనా అయి ఉండొచ్చండి. సో అలాంటి కంట్రోల్ పెడుతున్నారు. సో అది కూడా పర్సన్కి ఎలా ఉందంటే చాలా భయంగా, అంటే ఏదైనా మిస్టేక్ చేస్తే నేను బయట పడిపోతాను, ఏదైనా అంటే మీ మీద ఇంట్రెస్ట్ ఉన్నా వాళ్ళు వాళ్ళకి భయపడాల్సి వస్తుంది, ఏదైనా చిన్న ఒక రాంగ్ స్టెప్ వేసినా కూడా అది బయటకు వచ్చేస్తుంది, దానివల్ల ఇబ్బంది పడతాము, ఇట్లాంటి సిచ్యువేషన్స్ అన్నీ కూడా మనసులో ఉన్నాయంట. సో దాని గురించి పర్సన్ ఏం చేస్తున్నారంటే ఎప్పుడు కూడా నేను సిన్సియర్గానే ఉండాలనుకుంటున్నాను. నేను ఏదైతే నేను డెసిషన్స్ తీసుకుంటున్నానో అవన్నీ కూడా కరెక్టే, బట్ నేను తీసుకున్న డెసిషన్స్ని అప్లై చేసేటప్పుడు మాత్రం నేను చెయ్యలేకపోతున్నాను. ఎందుకంటే ఇవన్నీ ఈ వేరియస్ రీజన్స్ ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా నా లైఫ్లో అడ్డుగా వస్తున్నాయి. సో నా స్టేటస్ అడ్డుతుంది, లేకపోతే వాళ్ళు మ్యారీడ్ స్టేటస్ అడ్డుతుంది, లేకపోతే ఏదైతే లేదంటే థర్డ్ పార్టీ ఇన్ఫ్లుయెన్స్ అడ్డుతుంది, లేదంటే వాళ్ళకి ఏదైతే ఉందో ఆ డిస్టర్బెన్స్ అడ్డుతుంది, అది వాళ్ళకి కూడా తెలుసంట. సో మిమ్మల్ని ఎలా అప్రోచ్ అవ్వాలి అనే దానికంటే మీతో ఉన్నట్లు వాళ్ళు ఊహించుకోవడం, మీతో మాట్లాడుతున్నట్టు, మీరు వాళ్ళ పక్కనే ఉన్నట్లు, మీరు మీతోనే వాళ్ళ లైఫ్ జరుగుతున్నట్లు, ఇట్లాంటివి ఇమాజినేషన్ దాంట్లో ఉంటున్నారట. ఇంకా ఏం చెప్తున్నారంటే, ఏది నేను సిన్సియర్గానే ఉన్నాను, ఏది జరగాలన్నా భగవంతుడి ఇంట్రెస్ట్, భగవంతుడు నాకు అంటే గాడ్ మీద బిలీవ్ చేస్తున్నారు. ఏది జరిగినా కూడా ఆ దేవుడు ఏం రాసి పెట్టుంటే అదే జరుగుతుంది, నేను ఎథిక్స్కి ఫాలో అవుతాను, నేను మోరల్గా నేను వెళ్తాను అన్నట్లు కూడా ఉందంట. సో ఒక్కొక్క సందర్భంలో మీకేమనిపిస్తుంది, మీ పార్ట్నర్ మీ దగ్గరకు వచ్చి మీకు వాళ్ళ మనసులో మాట ఏదైతే ఉందో అది చెప్పి మిమ్మల్ని మీతో ఉంటాను, నీతోనే నా లైఫ్, నువ్వు లేకుండా నేను లేను, ఇట్లాంటివి మీకు చెప్పాలి అన్నట్టు మీకు అలాంటి ఎక్స్పెక్టేషన్స్ అయితే ఉన్నాయంట. సో మీ ఎక్స్పెక్టేషన్స్ మీ ఏదైతే ఉందో దాన్ని వాళ్ళకి ఎక్స్ప్రెస్ చేద్దాము అన్నట్లు కూడా ఒక్కొక్కసారి మీకు అనిపించేస్తూ ఉంటుందంట. సమ్ టైమ్స్ అనిపిస్తుంది, ఒక్కొక్కసారి అనిపించినా కూడా మళ్ళీ దాన్ని కంట్రోల్ చేసుకుని ఏంటంటే నేను చెప్పినా కూడా ఇప్పుడు నేనే తక్కువ అవుతానేమో, వాళ్ళు యాక్సెప్ట్ చేయరేమో, ఒకవేళ యాక్సెప్ట్ చేయకపోతే నేను తప్పుగా నన్ను నేను ప్రూవ్ చేసుకోవాల్సి వస్తుందేమో, తప్పుగా నన్ను నేను తగ్గించుకోవాల్సి వస్తుందేమో, సో that నేను అట్లాంటి సిచ్యువేషన్స్ని నేను ఫేస్ చేయను, నేనేమి చెప్పను అన్నట్లు కూడా మీ ఆలోచన ఉంటుందంట. కానీ మనసు నిండా ఒకరంటే ఒకరికి ప్రేమ, అఫెక్షన్, ఎమోషనల్ బాండింగ్ ఇట్లాంటివి అయితే ఉన్నాయి అనేది యూనివర్స్ చెప్తుందండి. అదే కదా చెప్తుంది, ఓవర్లోడ్ అయింది, కానీ దాని చుట్టూ స్ట్రగల్స్ కూడా ఉన్నాయి. వాళ్ళు ఏంటంటే చెప్పుకోలేరు, చెప్పుకోలేక రాలేక ఎలా అంటే చూస్తూ ఉంటారు కానీ ఏది చెప్పలేరు. ఏం చెప్పాలనుకున్నా కూడా వాళ్ళకి సిచ్యువేషన్స్ కుదరట్లేదు. దానివల్ల కొంత స్ట్రగల్ అనేది కూడా మీరు కానీ మీ పార్ట్నర్ కానీ ఫేస్ చేస్తున్నారు. ఎమోషనల్ బాండింగ్ విషయంలో అలాంటి స్ట్రగల్ అయితే ఫేస్ చేస్తున్నారని యూనివర్స్ చెప్తుందండి. అంటే సొసైటీకి భయపడి కానీ, లేకపోతే మీ లైఫ్లో ఎవరైతే పర్సన్స్ అదర్గా ఉన్నారో వాళ్ళకి భయపడి కానీ, లేదా వాళ్ళ లైఫ్లో ఎవరైతే వాళ్ళ వెనక ఉన్నారో వాళ్ళకి జడిసి కానీ, వాళ్ళ రెస్పాన్సిబిలిటీస్ కానీ, వాళ్ళ స్టేటస్ కానీ, ఇవన్నిటికి కూడా భయపడి కొంత వాళ్ళని వాళ్ళు ప్రూవ్ చేసుకోలేకపోవడం మీ దగ్గర, లేకపోతే మీరు వాళ్ళ దగ్గరికి వెళ్ళలేకపోవడం, ఇట్లాంటివన్నీ కూడా స్ట్రగల్గా అనిపిస్తుంది. ఏది చేసినా కూడా మేము మా బౌండరీ లైన్స్ ఏవైతే ఉన్నాయో అవి క్రాస్ చేయలేకపోతున్నాము. లవ్ ఉంది, ఎఫెక్షన్ ఉంది, ఎమోషనల్ బాండింగ్ ఉంది, కానీ దాన్ని నేను చెప్పుకోలేకపోతున్నాను నా పార్ట్నర్తో, నా సోల్మేట్తో. ఈ సోల్మేట్ కనెక్షన్ నాకు చాలా చాలా పెయినే వస్తూ ఉంటుంది. ఒక్కొక్కసారి ఎలోన్గా ఉన్నప్పుడు హ్యాపీగా ఆలోచించుకుంటూ ఉంటారంట, కానీ అదెంత మీకు చెప్పలేక చాలా బాధపడుతున్నాను, నాలో నేనే బాధపడుతున్నాను. కొన్ని కొన్నిసార్లు మీకు ప్రామిసెస్ చేయడం అంటే మీతో ఉంటానని కానీ కొన్ని సిచ్యువేషన్స్లో కొంతమంది విషయంలో ఈరోజు మనం మీట్ అవుదామని చెప్తూ ఉంటారు, కానీ ఆ సిచ్యువేషన్స్ అక్కడితో మళ్ళీ ఎండ్ అయిపోతూ ఉంటాయి, ఆ టైంకి కుదరదు. అలాంటివి జరుగుతూ ఉన్నప్పుడు ఎమోషనల్ బాండింగ్ బ్రేక్ అయిపోతుందేమో, అసలు నేను ఎందుకు ఇలా చేయాల్సి వస్తుంది, ఇట్లాంటివి కూడా ఆలోచించుకుంటూ కూడా అదంతా కూడా కొంత స్ట్రగల్ అని చెప్తుంది యూనివర్స్. అండ్ ఇంకా ఎలా ఉందంటే కాన్సన్ట్రేషన్ అంతా మీ కాన్సన్ట్రేషన్ మీ పర్సన్ మీద, మీ సోల్మేట్ మీద, మీ సోల్మేట్ కాన్సన్ట్రేషన్ అంతా కూడా మీ మీద ఉందంట. సో ఇట్లా ఉన్న సిచ్యువేషన్స్లో ఏం చేస్తున్నారంటే ఇతర వర్క్స్ ఏవైతే ఉన్నాయో, ఇతర ఏమైతే మీ లైఫ్లో ఇంకా మిగతా ఉన్నాయో వాటిని మీద మీరు కాన్సన్ట్రేషన్ చేయలేకపోతున్నారు. అవన్నీ కూడా పక్కకి వెళ్ళిపోతున్నాయి. ఎంత వర్క్ ఉన్నా కూడా వర్క్ మీద కూడా కాన్సన్ట్రేషన్ చేయలేకపోతున్నారు అనేది యూనివర్స్ చెప్తుందండి. సో ఇంకా ఎట్లా ఉందంటే ఎప్పుడైనా మీరు ఇద్దరు ఒకరికొకరు ఎదురుపడినప్పుడు ఇద్దరు మంచి అట్రాక్టింగ్గా అనిపిస్తారు. ఒక న్యూస్ పార్క్ అంటే అప్పటికప్పుడు తెలియలేని ఒక హ్యాపీనెస్ కలుగుతుంది, సంతోషం. అంటే ఒకరినొకరు చూసుకోవాలని, ఒకరితో ఒకరు మాట్లాడుకోవాలని, అసలు ఒక తెలియని ఒక న్యూస్ పార్క్ అనేది బిగిన్ అవుతుంది. అట్లాంటి ఒక అట్రాక్షన్ అనేది ఇద్దరికి ఒకరి మీద ఒకరికి ఉంటుంది, కానీ బయటకి చెప్పుకోలేరు అనేది ఇక్కడ యూనివర్స్ చెప్తుందండి. కానీ ఏంది చెప్పుకోలేకపోయినా స్టేబుల్గా మనసులో మాత్రం కాన్స్టెంట్గా అంటే ఒక స్టేబుల్గా ఈ పర్సన్ అంటే నాకు ఇష్టం, ఈ పర్సన్ అంటే నాకు ఇష్టం అని మీకు అనిపిస్తుంది, వాళ్ళకి అనిపిస్తుంది, తెలుస్తుంది. అంటే ఒకరి మీద ఒకరికి ఎఫెక్షన్ తెలుస్తుంది, లవ్ తెలుస్తుంది, ఎమోషనల్ బాండింగ్ తెలుస్తుంది. ఇంకా ఆలోచనలతో ఏంటంటే మీ ఆలోచనలు వాళ్ళు ఫాలో అవుతుంటాయి, వాళ్ళ ఆలోచనలు మిమ్మల్ని ఫాలో అవుతుంటాయి. ఫాలో అవుతుంటే సమ్ టైమ్స్ ఎలా ఉంటుందంటే ఒకరినొకరు చూసుకోకపోయినా ఆ ఆలోచనలు వచ్చినప్పుడు హ్యాపీగా అనిపిస్తూ ఉంటుందంట. ఆ హ్యాపీ మూమెంట్స్లో ఎట్లా అనిపిస్తుందంటే ఏదో గెలిచినట్లు, ఏదో చక్కగా ఒక హ్యాపీ మూమెంట్స్లో ఏదో గెయిన్ అయినట్టు, లేకపోతే ఏదో ప్రాఫిట్స్ వచ్చినట్లు ఇట్లా అన్నమాట. అట్లా అనిపిస్తూ ఉంటుంది అనేది కూడా మీ మనసులో ఉంటుందంట. సో మీ మనసులోనే కాదు, అట్ the same time వాళ్ళ మనసులో కూడా అదే అనిపిస్తుంది అనేది యూనివర్స్ చెప్తుందండి. సో దీనివలన ఎలా ఉంటుందంటే ఎలోన్గా కూర్చున్నప్పుడు ఒక తెలియని ఒక ఆనందం, ఎలోన్గా కూర్చున్నప్పుడు ఒక తెలియని ఒక ఎలా అంటే నాకు పలానా పర్సన్ నాతో ఉన్నారు అంటే మీ పక్కనే లేకపోవచ్చు, మీరు వెళ్ళి వాళ్ళ పక్కనే లేకపోవచ్చు, కానీ ఎలా అంటే ఒక సీక్రసీతో కూడిన ఒక హ్యాపీనెస్ అయితే మనసులో ఉంటుందంటే ఇద్దరికీను. ఆ హ్యాపీనెస్ ఎంత చక్క వెన్నెల కురిపించే విధంగా, అంటే వెన్నెల ఎలా చల్లదనాన్ని మన మీద చక్కగా కురిపిస్తుందో అట్లా వెన్నెల కురిపించినట్లు అట్లా హ్యాపీనెస్ అనేది చక్కగా ఆ హ్యాపీ మూమెంట్స్ అనేవి ఉంటాయి అనేది కూడా యూనివర్స్ చెప్తుందండి. సో దీంతో పాటే ఇంకా ఏదైతే మీరు కోరుకుంటున్నారో, ఏదైతే మీరు ఈ ఆలోచిస్తున్నారో ఈ రిలేషన్షిప్కి డెడికేషన్ కూడా ఉంటుంది, డెడికేట్ అయి ఉంటారు, దానికి కట్టుబడి ఉంటారు. దానికి ఎలా అయినా పర్వాలేదు, మేము మీట్ అవ్వకపోయినా పర్వాలేదు, మేము కలుసుకోకపోయినా పర్వాలేదు, మేము కొన్ని రోజులు గ్యాప్ వచ్చినా పర్వాలేదు, మేము ఒకరినొకరిని చూసుకోకపోయినా పర్వాలేదు, ఆ మనసులో మాకు ఏదైతే మెమరీస్ ఉన్నాయో వాటితోనే మేము చక్కగా ముందుకు వెళ్తాం. ఏదైతే మా మనసులో ఏదైతే ఒక స్వీట్ ఆలోచనలు ఉన్నాయో వాటితోనే మేము ముందుకు వెళ్తాము. ఒక హ్యాపీ మూమెంట్స్, ఆ హ్యాపీనెస్ అనేది మనసులో అట్లా క్యారీ చేస్తూ ఉంటారట. సో యూనివర్స్ అదే చెప్తుందండి. ఏదాన్ని అనిపిస్తుంది అంటే చక్కటి హ్యాపీ మూమెంట్స్తో మీరు కోరుకున్నది అంతా కూడా మీ చుట్టూ ఉన్నట్లే ఒక ఫీల్ అయితే మీకు కానీ మీ పార్ట్నర్కి కానీ అనిపిస్తుందంట. సో మీ పార్ట్నర్ ఎలా ఉంటుందంటే రాయల్టీ అంటే ఒక స్ట్రాంగ్ మైండ్ సెట్తో ఉన్నారు మీ పార్ట్నర్. సో ఉండడం వలన వాళ్ళు ఒక స్టెప్ దిగి ఏ విషయంలోనూ కూడా మీకు చెప్పలేని పొజిషన్ కానీ, ఒక వెంటనే మీకు ఏది ఎక్స్ప్రెస్ చేయలేని పొజిషన్లో కానీ ఇట్లాంటి పొజిషన్లో ఉన్నారు. సేమ్ టైం మీరు కూడా అట్లాంటి పొజిషన్లోనే ఉన్నారు. కానీ ఒక అట్రాక్షన్ అనేది మంచిగా నడుస్తుంది. మేము ఒకరినొకరు ఎప్పుడైనా తారసపడినప్పుడు కూడా ఒక న్యూ స్పార్క్ అనేది బిగిన్ అవుతుంది. ఇట్లాంటి వాటితోనే ఆ మెమరీస్తోనే మూవ్ అవుతున్నారు, అలాగే మూవ్ అవుతారు అనేది యూనివర్స్ చెప్తుందండి. సో రీడింగ్ అయితే మీకు అర్థమైందని అనుకుంటున్నాను. రీడింగ్ ఎట్లా ఉంది అసలు, ఏం మీకు ఏమైనా పాయింట్స్ రెసినేట్ అయింది అనేది నాకు కామెంట్లో తెలియచేయండి. సో కామెంట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున thank you, thank you so much అండి. రీడింగ్ నచ్చిన వాళ్ళందరూ కూడా లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. So thank you, thank you so much అండి. Will meet another video. Thank you, thank you so much. Will meet another video.